హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswarlu గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి అబ్రాస్ కక్కెర అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు అబ్రాస్ కక్కెరగా చెప్తున్నారండి. ఇది డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండున్నర అని చెప్తున్నారండి. ట్వంటీ టూ పాయింట్ ఫైవ్గా దీనికి హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి మూడున్నర కేజీ అని చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. దీని యొక్క వయసు అంటే ఏజ్ వచ్చేసి ఫోర్టీన్ మంత్స్గా చెప్తున్నారు, పద్నాలుగు నెలలు అండి. ఇక ఈ నెమలి సారీ అబ్రాస్ కక్కెర పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. అబ్రాస్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. Five thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి పంపిస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడైతే ఏపీ తెలంగాణలో ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడకి దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ వాళ్ళు కానివ్వండి, అలాగే నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందో చెక్ చేసి తీసుకోవచ్చు. అలాగే నేను వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలా డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా మీరు ఒకవేళ నచ్చి పుంజు కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి మీరు వీలైనంత వరకు నేరుగా వెళ్ళి లైవ్లో చూసుకుని ఆ పుంజుని, ఆ క్వాలిటీని చూసుకుని, ఆ క్వాలిటీ తగ్గ ధర ఉందో లేదో చూసుకుని, వారితో అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.